ముఖ్యంగా ఒక వెయ్యి రూపాయలైనా పక్కన పెట్టుకోవాలండి. పిల్లలకి ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి ఆ వెయ్యి రూపాయలు ఏం చేయాలంటే మెడికల్ సేవింగ్ అనమాట. ఇది మెడికల్ కోసం అనేది ఉంచుకోవాలండి. ఇంకా మూడు వేలు ఉన్నాయి కదా, ఈ మూడు వేలలో ఈ వెయ్యి రూపాయలు పాలకి పాలకి కూరగాయలు కనుక్కోండి. ఈ ఈ వెయ్యి రూపాయలు హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కాబట్టి ట్రావెలింగ్ ఛార్జ్ కనుక్కోండి. ఈ వెయ్యి రూపాయలు ఏంటంటే కనుక అవసరాలు మనకి, మనం ఏదన్నా నచ్చింది కొనుక్కోవడానికి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మా వారు శాలరీని నేను ఏ విధంగా ఖర్చు పెడతాను, అదేవిధంగా నా ఖర్చులు ఏముంటాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా నేను అసలు ఎంత సేవ్ చేస్తాననేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. అదేవిధంగా మా వారు ఇచ్చిన అమౌంట్ని నేను నా ఖర్చును తగ్గించుకుని ఎలా సేవ్ చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా నేను మా వారు మా వారికి వచ్చే తక్కువ జీతంతో నేను మనీని సేవింగ్ చేస్తాను సేవ్ చేస్తాను. అదేవిధంగా మా ఇంట్లో ఖర్చుల్ని కూడా మెయింటెనెన్స్ చేసుకుంటానండి. ఏంటంటే కనుక ఆల్మోస్ట్ హౌస్ వైఫ్ ఏం చేస్తారంటే కనుక ఎక్కువ ఖర్చునైతే పెట్టి వచ్చిన జీతం కంటే ఖర్చు ఎక్కువ చూపిస్తారు. నేనైతే అలా కాదండి, మా వారికి వచ్చిన జీతంతోనే నేనైతే సర్దుకుంటాను. అదేవిధంగా ఈ జీతంలోనే నేను సేవ్ చేస్తానండి. ప్రతి హౌస్ వైఫ్ అయినా ఎవరైనా ముందు చేసేది ఏంటంటే కనుక సేవ్ అయితే చేయరు. సేవ్ చేయకోకుండా అయితే ఖర్చులు అయితే మొదలు పెట్టేస్తారు. అలా కాకోకుండా అయితే మనకు శాలరీ వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేసుకోవాలంటే ఒక ప్లానింగ్ అనేది చేసుకోవాలండి. అసలు నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను, నా ఖర్చులు ఏముంటాయి, ఖచ్చితమైన ఖర్చులు ఏముంటాయి, అవసరాలు ఏముంటాయి, నేను అసలు మనీని ఎంత సేవ్ చేస్తాను ఏంటనేది వీడియోలో అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక అర్థం కాదు. మీరు మనీని సేవ్ చేయాలనుకుంటున్నారు అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోని చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతానండి. ఇది మా హస్బెండ్ శాలరీ అండి అనుకోండి, శాలరీ అనండి. మీరైతే మీరు మీ శాలరీ ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఇది మా హస్బెండ్ శాలరీ కొద్దిగానే తెచ్చారు, ఇంకా మొత్తం తీసుకురాలేదు. కానీ నేనైతే చెప్తానండి నేను ఎంత ఎలా చేస్తాను ఏంటనేది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను మీ Lakshmi, welcome to my channel Lakshmi village women అండి. ముందుగా ప్రతి ఒక్కరూ ఏం చేస్తారంటే కనుక శాలరీ వచ్చిన వెంటనే ఒక ప్లానింగ్ అనేది ఉండదండి. ప్లానింగ్ అంటే మనకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి కట్టుకోవాలి అంటే కొంతమందికి ఈఎంఐస్ ఉంటాయి, కొంతమందికి ఏమన్నా పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్లు చేయడం అవి కట్ట ఉంటాయి. అవన్నీ మానేసేసి ముందు రావడమే తీసేసి దేనికి దేనికి సంబంధం లేకోకుండా అయితే ఖర్చు పెట్టేస్తారు. అలాగైతే నాకు నేనైతే అలాగ చేయనివ్వనండి. శాలరీ క్రెడిట్ అయిన వెంటనే కనుక ప్రతి ప్రతి నెల మాకు ఈక్వల్గానే వస్తుంది శాలరీ. సో మా ఖర్చులు కూడా ఈక్వల్గానే ఉంటాయి, ఆ శాలరీకి తగ్గట్టే ఉంటాయండి. అంతేగాని శాలరీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకెవరి దగ్గరికన్నా వెళ్ళి అప్పు అడగడం అనేది కట్టి ఏమీ చేయమండి. మాకు వచ్చిన శాలరీలోనే నేను, మా హస్బెండ్, మా పిల్లలైతే సర్దుకుంటామండి. సో అసలు ప్లానింగ్ అంటే ముందు మనీ వచ్చినట్టు శాలరీ వచ్చినట్టు ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ప్లానింగ్ అంటే అసలు మనకి కిరాణా పట్టీకి ఎంత అవుతుంది, తర్వాత మనం ఈఎంఐస్ ఎంత కట్టాలి, తర్వాత మనకి సంబంధించినవి ఏమన్నా చీటీ పాటలు అవి కట్టేస్తారు కదా, అలాంటివి ఉంటాయి. అన్నీ ఏం కట్టుకోవాలి, ముందు మనం కట్టుబడి కట్టేవన్నీ ముందు తీసుకోవాలండి.
అలా కాకుండా ముందే ఖర్చు పెట్టేస్తే కనుక మనం కట్టవలసినవి అలా పెండింగ్ ఉండిపోతాయి కాబట్టి అప్పుడు ఏం చేస్తామంటే వేరే ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు అయితే అడుగుతాం. అప్పుడు ఏమవుతుందంటే అప్పు అయిపోతాము, మనకి దానికి అప్పు కట్టాలి, తర్వాత మనం ఇంట్రెస్ట్ కూడా కట్టవలసి వస్తుందండి. సో అలా చేయొద్దు, నేనైతే అలా చేయనండి. ముందు శాలరీ వచ్చిన వెంటనే నా బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకుంటాను. మా వారు చెప్తారు ఇంత శాలరీ పడిందని, నా బడ్జెట్ అయితే నేను ప్లాన్ చేసుకుంటాను. నాకైతే మాది పల్లెటూరు కాబట్టి డ్వాక్రా శ్రీనిధి ఉంటుందండి, నాది మా అత్తయ్యది డ్వాక్రా శ్రీనిధి ఉంటుంది. అదేవిధంగా నేను ఒక స్పెషల్ లోన్ అయితే తీసుకున్నానండి మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయినప్పుడు. అవి మూడు ఉంటాయండి, ఈ మూడే ఉంటాయి, ఖచ్చితంగా కట్టాలన్నమాట. ఇవే ఖచ్చితమైన ఖర్చులు అంటారు. అవసరాలు ఉంటాయండి, ఖచ్చితమైన ఖర్చు మన ఇంట్లో కిరాణా పట్టి కాకుండా అవసరమైన ఖర్చులు. ఖచ్చితమైన ఖర్చులు అంటే ఖచ్చితంగా మనం ఖర్చులు అవి కట్టాలండి, కట్టకపోతే కనుక మనకి చాలా ఇబ్బంది పడతాం. అవసరాలు అంటే మనం సమ్ అమౌంట్ ఇంత పెడతాం. ఇప్పుడు పదివేలు జీతం అనుకోండి, పదివేలు జీతంలో ఖచ్చితమైన ఖర్చులు, అవసరాలు, అదేవిధంగా విలాసాలు, తర్వాత పొదుపు అని లాస్ట్లో పెడతారు. అంటే మనకు వచ్చిన జీతం మొత్తం ఖర్చు అయిపోయాగా పం ఇరవై వేలు జీతం అనుకోండి, పంతొమ్మిది వేలు ఖర్చు అయిపోతే ఒక వెయ్యి రూపాయలు మిగిలితే అది పొదుపులో వేస్తారు చాలా మటుకి. కానీ నేను అలా కాదండి, ప్లానింగ్ ఏంటంటే ఫస్ట్ ట్వంటీ ఇరవై వేలు శాలరీ వస్తే కనుక ఇరవై వేలు రెండు వేలు అయితే పొదుపు తీసేస్తాను ముందే. పొదుపు తీసేసిన తర్వాత అప్పుడు నేను మిగతా పద్దెనిమిది వేలకైతే నేను మెయింటెనెన్స్ అయితే చేసుకుంటానండి. నా డ్వాక్రాకి ఎంత, శ్రీనిధికి ఎంత, స్పెషల్ లోన్కి ఎంత, కిరాణా పట్టీకి ఎంత, మా వారి ట్రావెలింగ్ ఛార్జీకి ఎంత అని క్లారిటీగా రాసేసుకుంటాను. ఆ ప్లానింగ్ ప్రకారమే నడుస్తుందండి, అంతే తప్ప ప్లానింగ్ లేకోకుండా అయితే నేను చేయను. తర్వాత వచ్చి కూరగాయల విషయంలోనూ నేను ఆల్మోస్ట్ ఏంటంటే మా వారి శాలరీ ఇచ్చేస్తారు నాకు, కూరగాయలు కొనడానికి అవని, ఉల్లిపాయలు కొనడానికి అవని, పాలకి అన్నిటికీ శాలరీలు ఇచ్చేస్తారు. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఆయన ఇచ్చిన అమౌంట్ నేను దాచుకుంటాను నా దగ్గర. నాకు బిజినెస్ చేయగా వస్తాయి కదండి, జిరాక్స్, ప్రింట్, స్కాన్, లామినేషన్ తీగ వచ్చిన అమౌంట్ని నేను రొటేట్ చేసుకుంటాను. ఆయన ఇచ్చిన అమౌంట్ అలా ఉంటుందన్నమాట. ఆయన ఇచ్చిన అమౌంట్లో కనీసం నెలకి వెయ్యి రూపాయలైనా నేను దాస్తానండి. అంటే అక్కడికి ఎంత ఇరవై వేలు జీతం వచ్చిన వాళ్ళు కూడా నెలకి మూడు వేలు వరకు సేవ్ చేయొచ్చండి. ఎలా అంటే ఫస్టే మనకి ఇరవై వేలు శాలరీ అని అనుకోకూడదు, పద్దెనిమిది వేలు శాలరీ అని అనుకోవాలి. రెండు వేలు పక్కన పెట్టేయాలి సేవింగ్లో. తర్వాత మనకి ఇచ్చిన ఖర్చులకు ఇచ్చిన అమౌంట్లో కనీసం ఐదు వందలైనా సేవ్ చేసుకోవాలి. అంటే సేవ్ చేయడం అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మా బాబు ఈ కర్రీ తిండు, మా పాప ఈ కర్రీ తిండు, మా వారి కర్రీ తిండు అని రోజుకి రెండు మూడు కర్రీస్ చేస్తారండి చాలా మటుకి. నేనైతే అలాగా చేయను మ్యాక్సిమం, అసలు చేయను కొండి. ఓన్లీ సండే ఒకటే మేము కొంచెం తింటాము ఎక్కువగా, చికెన్ అని ఏమైనా తీసుకొస్తారు. మిగతా రోజులు కాయగూరలు పప్పులే వండుతానండి ఎక్కువ. ఖర్చు అనేది అక్కడే తగ్గిపోద్దండి మెయింటెనెన్స్. ఎప్పుడైతే మా బాబు ఇది తిండు, మా పాప ఇది తిండు అనడం వల్ల మెయింటెనెన్స్ అయితే పెరుగుతుంది. అంటే నేను తినొద్దని అనట్లేదు, కానీ మన స్తోమతను బట్టి మన ఖర్చులు ఉండాలి అని అంటున్నాను. అదేవిధంగా షాపింగ్కి అయితే వెళ్తూ ఉంటారు కదా, అక్కర్లేకపోయినా షాపింగ్కి వెళ్తారు, ఎవరన్నా రమ్మంటే వెళ్ళడము, మనకు అవసరం లేని వస్తువులు కూడా తీసుకోవడం అనేది చేస్తారు. అలాగైతే నేను చేయనండి. షాపింగ్కి వెళ్తాం, మా పాప బర్త్డేకి, మా బాబు బర్త్డేకి ఏదన్నా ఫెస్టివల్స్ ఉంటే వెళ్తాం తప్ప పెద్దగా షాపింగ్కి అయితే వెళ్ళనండి. ఒకవేళ ఏదైనా షాపింగ్కి వెళ్ళినా నేను ముందే లిస్ట్ రాసుకుంటాను, మా పాపకి ఇది కొనాలి, మా బాబుకి ఇది కొనాలి, అంతే. అంతకు మించి ఇంకేమీ తీసుకోను తీసుకోను ఇంకా వచ్చేస్తాం అంతే. అక్కడ బడ్జెట్ మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాను. ఒక డ్రెస్కి వచ్చి ఒక థౌజండ్, ఇంకో డ్రెస్కి వచ్చి ఒక థౌజండ్, ఒక టూ థౌజండ్ అవుతుందని లెక్కేసుకుంటా ఆ టూ థౌజండ్ ఇచ్చుకునే వెళ్తాను.
నా బడ్జెట్లోనే నేను చూపించమంటాను. ఒకవేళ నేను షాప్కి వెళ్ళినా మా బడ్జెట్ ఇంతని మీరు ఎంతలో చూపించ మీరు ఎంతలో చూపించాలని అడిగి ఖచ్చితంగా అడుగుతారు. మనం ఎంతైనా పర్లేదండి చూపించండి అని అన్నాను నేను. నా బడ్జెట్ నాకైతే ఒక థౌజండ్ లోపు అయితే కావాలండి డ్రెస్ అని చూపిస్తాను అంతే, చెప్తానంతే థౌజండ్ లోపే చూపిస్తారు వాళ్ళు. ఆ థౌజండ్ లోపు ఉన్న డ్రెస్సుల్లోనే బెస్ట్ డ్రెస్ అయితే తీసుకుంటాను. నా శారీస్ అయినా అలాగేనండి, మా బాబుకైనా అంతే. తర్వాత ఏదైనా కొనడానికి వెళ్తాం. ఇప్పుడు నేను సపోజ్ మొన్న డిబ్బీ కొనడానికి అయితే వెళ్ళానండి. ఆ డిబ్బీ ఒకటే కొనుక్కుని వచ్చి మా వారికి చెప్పాను ఆ డిబ్బీ ఒకటే తీసుకురమ్మని. అంతకుముందు నేను వెళ్ళాను డిబ్బీ తీసుకోవాలని. అక్కడ నాకు నచ్చినవన్నీ చాలా ఉన్నాయి. కానీ ఏంటంటే అప్పుడు నేను తెచ్చుకున్నా ఎక్కడన్నా పెట్టినా అవి మొత్తం పగిలిపోతాయి అనే ఉద్దేశంతో అప్పుడు నేను తీసుకురాలేదు. కానీ నేను ఒకటి డిబ్బీ కోసం వెళ్ళాను, ఒకటి ఒక డిబ్బీ కోసమే వెళ్ళాను, ఒక డిబ్బీయే తీసుకొచ్చాను. అప్పుడు అడిగింది అక్క చాలా ఉన్నాయి మామూలుగా ఇవ ఇవన్నీ ఇంట్లో పెట్టుకుంటారు కదా అక్క, నువ్వేం తీసుకోలేదంటే, లేదమ్మా ఇవన్నీ ఇక్కడ ఉంటాయని నాకు తెలీదు, నేను ఓన్లీ డిబ్బీ కోసమే వచ్చాను, డిబ్బీ ఒకటి తీసుకుంటాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటానని అన్నాను. అలాగే మన ప్లానింగ్ అనేది ఉండాలండి. మన కంటికి నచ్చిందాన్ని కొనడము, కంటికి నచ్చింది అనేది తీసుకోవడం అనేది చేస్తే ఏంటవుతుంది ఏమవుతుందంటే మన సంపాదన కంటే ఇప్పుడు మనకి ఈ సంపాదన కంటే మనం డబుల్ మనం ఇంకొక చోట అప్పు తీసుకురావాల్సి వస్తుంది. సో నాకైతే అది నచ్చదండి, ఆ విధంగా అయితే చేస్తాను. పాలు కూడా ఎక్కువ తీసుకొచ్చేసి లీటరు డైలీ లీటర్ తీసుకొస్తే కనుక మనకి సెవెంటీ రూపీస్ అవుతాయండి. డైలీ లీటర్ తీసుకొచ్చినా ఎక్కువగా పెరిగి నేను మా హస్బెండ్ ఎక్కువ తింటే తప్పితే బాబు పెద్ద ఎక్కువ తిన తినము, పెరిగేసుకుని ఎక్కువ మజ్జిగేసుకుని తింటాం కాబట్టి ఎక్కువ అయిపోద్ది. సో అప్పుడు ఏం చేస్తానంటే ఖర్చును తగ్గించుకోవాలంటే ఒక రోజు లీటర్ తీసుకొస్తే ఇంకొక రోజు హాఫ్ లీటర్ తీసుకొస్తాం, అలా చేస్తానండి నేను. అలా చేసి ఒకరోజు పాలు తోడుపంటే తోడు పెట్టేస్తాను, ఇంకో రోజు ఓన్లీ కాఫీ టీ తాగుతాము. ఇంకో నెక్స్ట్ డే మళ్ళీ పాలు తెప్పిస్తాను, లీటర్ తెప్పిస్తాను, అప్పుడు పెరుగు ఉంటుంది. అలాగే టూ డేస్గా పెరుగు సరిపోద్ది. ఒక మనకి డైలీ కాఫీ టీ ఉండాలి కాబట్టి నేను దానికి అలాగా కేటాయిస్తాను. అలాగే మనం ఖర్చులు తగ్గించుకోవాలండి. మెయిన్ ఏమైనా మనం చేయాలంటే ప్లానింగ్ అనేది ఉండాలి. ప్లానింగ్ వేసుకోవాలి, ఆ ప్లానింగ్ ప్రకారమే లెక్క పెట్టుకోవాలి. మనం ఎంత అమౌంట్ పెట్టుకోవాలని ముందే డిసైడ్ అయిపోవాలండి. డిసైడ్ అవ్వకోకుండా మనం చేతిలో షాపింగ్కి వెళ్దాం అని ఒక పదివేలు జేబులో పెట్టుకుని వెళ్ళడం కాదు, పదివేలు ఒక బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళడం కాదండి. మనం వెళ్ళాలనుకుంటున్నాం, మన పాపకు డ్రెస్సు, బాబుకు డ్రెస్సు, మన హస్బెండ్కి డ్రెస్సు, మనకు శాలరీ అనుకుంటే లెక్క ప్రకారం చూసుకుంటే వెయ్యి రూపాయల లోపు డ్రెస్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్న చిన్న షాపుల్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. పెద్ద పెద్ద షాపుల్లోకి వెళ్ళి అంతంత రేటు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒకటేనండి. అక్కడ మెయింటెనెన్స్ వేరేగా ఉంటుంది, అక్కడ రేట్లు వేరేగా ఉంటుంది, ఇక్కడ మెయింటెనెన్స్ వేరే, ఇక్కడ రేట్లు వేరేగా ఉంటుంది. అంతేనండి. అంతేగాని నేను వెయ్యి రూపాయల చీర కట్టు, ఐదు వందల చీర కట్టుకోను అని మాత్రం అనుకోకండి. సేవ్ చేయాలనుకుంటే మీరు సేవ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా టూ ఫిఫ్టీ రూపీస్ శారీ తీసుకుని హాయిగా ఉండొచ్చండి. టూ ఫిఫ్టీ రూపీస్ శారీ అయినా చాలా అందమైన చీరలు ఉంటాయండి. తీసుకుని సేవ్ చేయాలనుకుంటున్నారా, సేవ్ చేయాలండి. చేసి ఖచ్చితంగా మనకంటూ ఒక గుర్తింపు అనేది తెచ్చుకోవాలి. మనం ఖర్చును తగ్గించేసి సేవ్ చేసుకున్న తర్వాత ఒక రూపాయి ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా ఇవ్వగలము. ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ ఎలా సేవ్ చేసుకునే అమౌంట్ చాలామంది వడ్డీకి కూడా ఇస్తున్నారండి.
అలా కూడా ఇచ్చుకోవచ్చు సేవ్ చేసిన అమౌంట్ని. అదంతా ఎందుకంటే మనం చేసిన అమౌంట్ మనకి అండగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎప్పుడైనా మన ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మనం రికవర్ అవ్వచ్చు అండి, అలా ఉంటుంది. సో నేనైతే ఏంటంటే అనవసరమైన ఖర్చులను అయితే చేయనండి. ఫైనల్గా చెప్పాలంటే నేను ఏ ప్లానింగ్ అయితే చేసుకున్నానో ఆ ప్లానింగ్ ప్రకారమే వెళ్తాను. నేను ఏ పని చేయాలన్నా దానికి ఇంత బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకుంటాను. ఆ బడ్జెట్ ప్రకారమే నేను వెయ్యి రూపాయలు అనుకుంటే ఆ వెయ్యి రూపాయలతోటే నేను వెళ్ళి నా షాపింగ్ అనేది కంప్లీట్ చేస్తాను. నేను ఏదైనా వస్తువుకి వెళ్తే ఆ వెయ్యి రూపాయల్లోనే తీసుకుంటాను తప్ప ఇంకా ఎగస్ట్రా వంద రూపాయలైనా కూడా నేను పెట్టనండి ఖర్చు. సో ఆ విధంగానైతే నేను ప్లాన్ అయితే చేసుకుంటాను. నేను ఎంత పర్ఫెక్ట్గా ఉండడానికి కారణం ఏంటంటే కనుక నేను నా నా పిల్లల చిన్నప్పుడు పడిన ట్రబుల్స్ వల్ల నేను అంత ఉన్నాను. మా పిల్లల విషయంలో కూడా అంతేనండి. మా పిల్లలకి వంద రెండు వందల్లో ఏదన్నా స్కూల్ ఏదన్నా అకేషన్ అయినా దేనికన్నా కావాలన్నా వంద రెండు వందలు అయితే నేను ఇస్తాను. అంతకుమించి ఎక్కువ అడిగితే కనుక నేను చెప్పేస్తాను ఓపెన్గా, మనమైతే అంత రిచ్ కాదు, మనది మనం మనం లోయర్ మిడిల్ క్లాసు, మనం అంత లెవెల్లోకి ఉండకూడదమ్మా, మన లెవెల్ ఇది, మనం ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు అంటే మనం పెట్టలేము, డాడీ శాలరీ ఎంత, నేను ఇలా మెయింటెనెన్స్ మేము డాడీ నేను ఇలా మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తున్నాము, మీరు ఇలా ఇబ్బంది పెట్టొద్దు. ఈ రోజు నేను ఫైవ్ హండ్రెడే కదా థౌజండే కదా అని ఇస్తే మళ్ళీ రేపన్న రోజు మళ్ళీ అడుగుతావు, నీకు అది ఇంపార్టెంట్ అంటేనే ట్రై చేస్తాను డాడీని అడిగి, అది ఇంపార్టెంట్ కాదమ్మా పర్వాలేదని అంటే కనుక లైట్ తీసుకో, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదన్నా ఇంపార్టెంట్ అని ఉంటే కనుక అప్పుడు ఎందుకనని ఫేక్గా చెప్పేస్తాను మా పాపకైనా మా బాబుకైనా. అలా అండి. అంతేగాని అందరూ వెళ్తున్నారు కదా మన పాప వెళ్ళకపోతే నామోషి పడుతుంది, మన బాబు వెళ్ళకపోతే నామోషి పడతాడని అనుకోనండి. ఎందుకంటే మేమందరం ఇంటి దగ్గర ఉండేవాళ్ళమే, మా హస్బెండ్ ఒక్కరే కష్టపడతారు. మా పని మా మా ఖర్చులన్నీ మా వారికి భారం అయిపోతాయండి. ఆయన అంత భారం పడడం నాకు ఇష్టం ఉండదు నేను, ఎందుకంటే మా మా ఫ్యామిలీకి బ్యాక్ బోన్ అండి ఆయన. ఆయన లేకపోతే కనుక మేము లేను. ఇలా మేము ఎక్కువ ఖర్చులు పెట్టేయడం వల్ల ఆయనకు ఆయనకు ఒత్తిడి అయిపోతుంది కాబట్టి అలాంటి పనులు అయితే నేను చేయనండి. సో మెయిన్ ఏంటంటే లేడీస్కి చెప్పవలసింది అనవసరమైన ఖర్చులు చేయొద్దండి, వేస్ట్ ఖర్చులు చేయొద్దు. మనీని సేవ్ చేయాలనుకుంటే కనుక ఖర్చును తగ్గించేసుకుని సేవ్ చేసుకోండి. కూరగాయల్లోను, పాల్లోను, మనం షాపింగ్ విషయంలోను, మనం ఏదన్నా ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలన్నా దేనికన్నా వెళ్ళినప్పుడైనా మనం ఖర్చును అక్కడ తగ్గించుకుని మనం మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఆ విధంగా సేవ్ చేయడానికి ట్రై చేయండి. చాలా మటుకు కూడా రెస్టారెంట్లకు వెళ్తారు. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం నలుగురు తినాలంటే కనీసం నూట యాభై లెక్క ఒక ఒక ఒకరికి వచ్చి నూట యాభై అయితే కనుక నలుగురు తినాలంటే ఆరు వందలు అయిపోతుందండి. ఆ తర్వాత చాయ్ ఎక్స్ట్రా చార్జెస్ ఇవన్నీ పెట్టుకుంటే కనీసం వెయ్యి రూపాయలు ఎనిమిది వందల దాకా అయిపోతుంది. నేను ఇప్పుడు కూడా నేను అలాగే ఎప్పుడు కాదండి మా వారితో చెప్తాను, ఎందుకు బయట నుంచి తీసుకొస్తే ఎక్కువైపోతుంది, మీరు తీసుకురండి, చికెన్ తీసుకురండి, అన్నీ తీసుకురండి, నేను చేసి పెడతాను. నేను చికెన్ నలుగురు కూర్చుని తింటాం. మా మామయ్య గారు కూడా తింటారు, మా అత్తయ్య గారు తినరండి, ఆవిడకి నాన్ వెజ్ ఎందుకో తినరు, ఎక్కువ స్పైసెస్ తినరు ఆవిడ. మేము ఐదుగురం తింటాం, ఒక్కొక్కరు మేము రెండు సార్లు మూడు సార్లు తింటాం, కడుపు నిండుగా తింటాం. సో అలాగ ఉంటుంది. అప్పుడు మనకి ఎంతో ఖర్చు అవుతుందండి, వెయ్యి రూపాయలు కూడా అవ్వదు, మనకు ఒక ఐదు వందలు అవుతుంది, ఇంకొక ఐదు వందలు మిగిలినట్టే కదండి. అలాగే మెయింటెనెన్స్ చేసుకోవాలండి తెలుగుగా ఇల్లాలు ఇల్లాలు ఎవరైనా. సో నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి, please subscribe. Thank you for watching. ఈ శాలరీని నేను ఎలాగ మెయింటెనెన్స్ చేస్తానంటే ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ మా వా ఇప్పుడు ఇది టెన్ థౌజండ్ అండి. టెన్ థౌజండ్ అయితే కనుక ఫస్ట్ మనం పొదుపు తీసేసుకోవాలండి మెయిన్.
పొదుపు ఇలా తీసేసుకోవాలి. మిగతా ఎన్ని ఉంటాయండి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది వేలు ఉన్నాయి కదండి. ఈ తొమ్మిది వేలలోనే మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఈ వెయ్యి రూపాయలు ఏం చేయాలంటే పొదుపులో పెట్టేయాలండి. పొదుపులో పెట్టేసిన తర్వాత ఈ తొమ్మిది వేలు మెయింటెనెన్స్ చేసుకోవాలంటే కనుక మ్యాక్సిమం ఒక టూ థౌజండ్ ఏమో కిరాణా పట్టీకి అనుకోండి. ఈఎంఐలు ఏమైనా ఉంటే మా అయితే ఒక మూడు వేలు ఉంటాయి. రెండు, మూడు, పదివేలు జీతం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఖర్చులు తగ్గట్టే ఉంటాయి కాబట్టి ఈ మూడు వేలు ఈఎంఐలు కనుక్కోండి, మిగతా ఇవి ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అంటే కనుక ఖచ్చితంగా ఒక వెయ్యి రూపాయలైనా పక్కన పెట్టుకోవాలండి. పిల్లలకి ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి ఆ వెయ్యి రూపాయలు ఏం చేయాలంటే మెడికల్ సేవింగ్ అనమాట. ఇది మెడికల్ కోసం అనేది ఉంచుకోవాలండి. ఇంకా మూడు వేలు ఉన్నాయి కదా, ఈ మూడు వేల్లో ఈ వెయ్యి రూపాయలు పాలకి పాలకి కూరగాయలు కనుక్కోండి. ఈ ఈ వెయ్యి రూపాయలు హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కాబట్టి ట్రావెలింగ్ ఛార్జ్ కనుక్కోండి. ఈ వెయ్యి రూపాయలు ఏంటంటే కనుక అవసరాలు మనకి, మనం ఏదన్నా నచ్చింది కొనుక్కోవడానికి ఉంచు ఉంచుకుంటాం కదా, ఏదైనా బయటకు వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఉంటాయని చేతిలో, ఇవి అవసరాలండి. అంటే మనం ఫస్ట్ థౌజండ్ అయితే మనీని సేవ్ చేసాము. తర్వాత ఏంటంటే ఈ అవసరాలండి. ఈ అవసరాలు మనం కాదనుకుంటే కనుక ఈ వెయ్యి రూపాయలు కూడా ఏమవుతుందంటే మన సేవింగ్ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఎంత సేవ్ చేస్తామండి? నెలకు రెండు వేలు సేవ్ చేస్తాం. అంటే సంవత్సరానికి వచ్చి ఇరవై నాలుగు వేలు సేవ్ చేయొచ్చండి. సో ఇలా ట్రై చేయండి. అంతేగాని వచ్చిన వెంటనే ముందు ఖర్చు పెట్టేసిన తర్వాత అప్పుడు మీరు ఏమన్నా ఒక ఐదు వందలు మిగిలితే అది సేవ్ చేద్దామని అనుకోకండి. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది కనుక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.